TEJA TIMES కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో vinayakachaviti ప్రారంభ వేడుకలు శనివారం అత్యంత ఘనంగా ప్రారంభమయ్యాయి. పట్టణంలోని ముమ్మిడివరం గేట్ సమీపంలోని స్థానిక షరాబుల పందిరి వద్ద ఆది గణపతి వర్తక సంఘం ఆధ్వర్యంలో శ్రీ ఆది గణపతి 94వ నవరాత్రి మహోత్సవాలను పూజా కార్యక్రమంతో ప్రారంభించారు. ఈ సందర్భంగా వర్తక సంఘం అధ్యక్షుడు మేడిచర్ల త్రిమూర్తులు, గౌరవ అధ్యక్షుడు రేకపల్లి సూరిబాబు, కార్యదర్శి Rayudu Nani, Amalapuram chamber of commerce అధ్యక్షుడు బాణం సత్యబాబు, వాసిరెడ్డి సుబ్రహ్మణ్యేశ్వరరావులు మీడియాతో మాట్లాడుతూ 1931 సంవత్సరంలో ఏర్పడిన ఆది గణపతి వర్తక సంఘం నాటి నుండి నేటి వరకు వ్యాపారస్తుల సహకారంతో vinayakachaviti ఉత్సవాలను నిర్విఘ్నంగా నిర్వహిస్తోందని తెలిపారు. అతి త్వరలో 100 సంవత్సరాలకు చేరువ కాబోతున్న నేపథ్యంలో శతవార్షికోత్సవాలను అంగరంగ వైభవంగా జరపడానికి ఇప్పటి నుండే ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నామని పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణపతే మహాగణపతి అనే నినాదంతో తమ వర్తక సంఘంలోని సుమారు 220 మంది సభ్యులు మట్టి గణపయ్య ప్రతిమలకు పూజలు నిర్వహించడం జరిగిందని వెల్లడించారు. నవరాత్రుల సందర్భంగా ఎప్పటిలాగే ప్రతిరోజు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వర్తక సంఘం కోశాధికారి చెవాకుల కృష్ణ, వాసిరెడ్డి నాయుడు, చింతలపూడి సత్యబాబు, దొంగ రాంబాబు, సేట్ అనిల్, బయ్యవరపు సత్యకృష్ణవర్మ, సేట్ రాము, నంబూరు నరేష్, ద్వారంపూడి సత్యనారాయణ రెడ్డి, కేదార్శెట్టి సూర్యనారాయణ, పెదమల్లు నాగరాజు, కోకా రంగబాబు, సేట్ భేరు, యలమర్తి రాధ, ఆదిన సత్యనారాయణ, లక్కోజు సతీష్, చిక్కం నాగేశ్వరరావు, పిలకా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆది గణపతి నవరాత్రి మహోత్సవంలో 94వ సంవత్సరం సరాబుల పందిరి మెయిన్ రోడ్ అమలాపురం. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా శ్రీ ఆది గణపతి వర్తక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడానికి ముస్తాబయ్యే వినాయకుడు ఎలా ప్రతిష్ఠ జరగటం జరిగింది. ఎందరో మహానుభావులు కృషి ఫలితంగా 94 సంవత్సరాలు మహానుభావులు ఎంతమంది వర్క్ చేయరు. అలాగే ఇప్పుడు మాతోటి బలంగా సేవ చేస్తున్న 220 మంది వ్యాపార సరాపులందరూ కూడా ఎంతో తోడ్పాటు ఇస్తూ దేవుడి కార్యక్రమంకి ముందు నడిపిస్తున్నారు. 100వ సంవత్సరానికి మాత్రం చాలా ఆయన ఏ రకంగా చేయించుకుంటాడో అన్నది మేము చూడాలి. ఈ ఆది గణపతి వర్తక సంఘం ప్రెసిడెంట్ మేడిచర్ల త్రిమూర్తులని నేను.
గణపతి అయిన మహా ఇది 94 సంవత్సరం అండి. 100 సంవత్సరాలు అతి ఘనంగా అందరితో కలిపి కలిపి చక్కగా చేయాలని కోరుకుంటున్నాం. అలాగే 250 కోట్లు కూడా అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలి.
అందరూ కూడా చక్కగా వ్యాపారం చేసుకుంటూ ఏదైనా లావాదేవీలు లేకుండా అందరూ చక్కగా కోరుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే 100 సంవత్సరాలు కూడా అతి ఘనంగా చేయాలని కోరుకుంటున్నాం.
ఆది గణపతి నవరాత్రి మహోత్సవంలో 1931లో మొదలుపెట్టారు. ఇప్పటి వరకు కూడా మేము అదే విధిగా అన్నీ ఘనంగా చేసుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అలాగే చేయాలని చెప్పేసి అని మన సాటి వ్యాపారస్తులందరూ సహకారంతో, ఆది గణపతి వర్తక సోదరులందరూ సహకారంతో మంచి దిగ్విజయంగా ఈ సంవత్సరం కూడా ఘనంగా చేయడం జరుగుతుంది. నేను Amalapuram Bullion association secretary Rayudu Veeraswanatham Nani.
అందరికీ vinayakachaviti శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మట్టి గణపతిని పూజించండి, పర్యావరణాన్ని కాపాడదాం, మన భావితరాలకి మంచి స్ఫూర్తినిద్దాం. శ్రీ సరాబుల పందిట్లో 1931 నుంచి కూడా నిరంకాటంగా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు 94 సంవత్సరాలు అయింది. 100వ సంవత్సరం కూడా చాలా ఘనంగా చేయాలనే అంశంతో ముందుకు వెళ్తున్నాం. అందరి తోడ్పాటుతో ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తాం.
గౌరవ అధ్యక్షుడు మ్యాకల్ సూరిబాబు గారు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు బోణం సత్యవర ప్రసాద్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా మంచి వైభవంగా జరిపించుకుంటాకు మేమందరం నిర్ణయించుకుని గణపతి నవరాత్రులు చేస్తున్నాం.
హలో అండి, గత 7 సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ Konaseema District అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika beauty collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items, Sridevi market, beside JP hospital, Muslim street, Amalapuram, Konaseema district. Contact S Prasad, cell 8639114488, 9989026527.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.